కడప నగర అభివృద్ధికి తమ పాలక వర్గం కట్టుబడి ఉందని, ఎమ్మెల్యే లేని సమయంలో నగర పాలక సంస్థ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించామని తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లు పేర్కొనడం అసత్యమని నగర మేయర్ పాకా సురేష్ పేర్కొన్నారు. తన ఛాంబర్లో ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరులు సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ నిబంధన మేరకు ఈ నెల ఒకటిన అజెండా రూపొందించి సమావేశపు తేదీని నిర్ణయించి ఏడు రోజుల లోపే సభ్యులకు సమావేశపు అజెండా కాపీలు పంపామన్నారు.
డిసెంబర్ పదకొండవ తేదీన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా సర్వసభ్య సమావేశం పెట్టాలన్న ఉద్దేశంతోనే ముందుకు వెళ్ళడం జరిగింది. గతంలో జరిగిన సర్వసభ్య సమావేశం యొక్క అజెండాలో ఆమోదించలేదన్న ఉద్దేశంతో మీటింగ్ ముందుకు పోవడానికి ఒక అడ్డంకు ఉన్నదని చెప్పేసి తెలిసి కమిషనర్ గారిని పిలిచి ఏదైతే హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందో ఆ ఉత్తర్వుల్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా అజెండాలో పొందుపరచాలని చెప్పి ఉద్దేశంతో పొందుపరచడం జరిగింది. దానికి కొద్దిగా టైం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మేము సెక్రటరీ గారికి, ఎందుకంటే సర్వసభ్య సమావేశం పెట్టాలంటే అజెండా అనేది ప్రామాణికం కాబట్టి ఆ అజెండాను తయారు చేయమని చెప్పేసి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన అప్పుడు ఉన్నటువంటి సెక్రటరీకి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది మేయర్ గారు. దాని తర్వాత వాళ్ళు ఇంకా అప్పటికి కూడా ప్రపోజల్ సరి రెడీ చేయకపోతే ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ కూడా వాళ్లకు సెక్రటరీకి గౌరవ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గ్రాంట్ ఎందుకంటే అది పెండింగ్ పడిందంటే గతంలో జరిగిన మీటింగు అవి సర్ ఆ అంశాలు ఆమోదించాలా వద్దా అని చెప్పేసి పాలకవర్గానికి అధికారులకు మధ్య కొంచెం సంఘర్షణ వాతావరణం జరిగింది. అప్పుడు పాలకవర్గం సభ్యులు అంటే సురేష్ అన్న గారు కోర్టులో వేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అందరూ కూడా అది జడ్జిమెంట్ వచ్చేదానికి లేట్ అయింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కోర్టు తీర్పు ఇచ్చింది, ఏవైతే మీటింగ్ జరిగిందో ఆ మీటింగు మినిట్స్ మీరు రికార్డ్ చేయండి అని చెప్పేసి. దాని తర్వాత కూడా కొద్ది రోజులు ఆ మినిట్స్ చేయకపోవడం వల్ల అజెండాను తయారు చేయకపోవడము, దాంతో కొంచెం లేట్ అయిన తర్వాత నేను రెండు నోటీసులు ఇచ్చిన తర్వాత కమిషనర్ గారు మేము కూలంకషంగా చర్చించి తొందర త్వరితగతిన మీటింగ్ పెట్టాలన్న ఉద్దేశంతో అజెండా ప్రిపేర్ చేయమని చెప్పాము. చేయమన్న తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించిన నిధులు రావడము, వాటిని కూడా అజెండాలో పెట్టాల్సిన ఉద్దేశంతో ఆ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ యొక్క వాళ్ళ లైన్ ఎస్టిమేషన్ వేయడానికి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు లేట్ చేయడం జరిగింది. లేట్ చేసిన తర్వాత మేము అజెండా తయారు కావడమే దాదాపుగా రెండో తే ఒకటో తేదీ రాత్రికి అజెండా ప్రిపేర్ చేయడం జరిగింది అధికారులు. దాని తర్వాత ఇప్పుడు మనం మీటింగ్ పెట్టాలంటే సెవెన్ డేస్ ముందు ఎవరికైనా అది ఎక్సెప్షియో మెంబర్స్ కావచ్చు, కార్పొరేటర్లకు కావచ్చు, కోఆప్షన్ మెంబర్స్ కావచ్చు, అందరికీ కూడా ఏడు రోజుల ముందు ఈ మీటింగ్ అజెండాను పంపించాల్సిన అవసరం ఉంటుంది. అందుకు అప్పటికప్పుడు తెప్పించి మళ్ళీ పదకొండవ తేదీ నుంచి అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీలు అసెంబ్లీ జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో అసెంబ్లీ కంటే ముందు మనకు ఎందుకంటే రెండో తేదీ మనం అజెండా తయారు చేస్తే సెవెన్ డేస్ అంటే ఖచ్చితంగా పదో తేదీ వస్తుందని చెప్పి ఉద్దేశంతో మనం అజెండాను అప్పటికప్పుడు చేసి రెండవ తేదీ అందరికీ ఎక్సెప్షియో మెంబర్స్ కూడా అందరికీ కూడా పంపించడం జరిగింది. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు కూడా మీటింగ్ పెట్టాలా, ప్రజా సమస్యలు చర్చించాలా, అజెండాలో పొందుపరచాలన్న ఉద్దేశంతో మా పాలకవర్గం అయితేనేమి అందరం కూడా ప్రయత్నం చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదో వాళ్ళు మా మిత్రులు చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఉన్నారు, వాళ్ళను మనము ఇది చేయము అన్న ఉద్దేశం ఎక్కడా కూడా మా పాలకవర్గానికి అనేది ఎక్కడా లేదు. ఎందుకంటే అసెంబ్లీ పదకొండో తేదీ జరుగుతుంది, పదో తేదీ మీటింగ్ ఉంటుంది. మీటింగ్కి వాళ్ళందరూ కూడా వస్తే అర్థవంతమైన చర్చ జరుగుతుందన్న ఉద్దేశంతోనే మీటింగ్ను మేము పెట్టడం. లేదంటే ఈరోజు ఆ రోజు మిస్ అయితే ఇంకా వన్ మంత్ దాకా అసెంబ్లీ సెషన్స్ జరుగుతాయి జరుగుతాయి కాబట్టి ఇంకా మళ్ళీ మనకు మార్చి పదిహేడో తేదీకి పాలకవర్గం యొక్క టైం అయిపోయే పరిస్థితి ఉంటుంది. దాంతో మనం పెట్టడం జరిగింది తప్ప ఇదేదో చదువు ఉద్దేశపూర్వకంగా పెట్టారు, లేకపోతే వాళ్ళు వస్తే మేము ఎదుర్కోలేమన్న ఉద్దేశంతో చెప్పారనేది అవాస్తవమైన విషయము. దీనికి సంబంధించిన ప్రతి ఒక్క కమ్యూనికేషన్ మేము పత్రికా మిత్రులకు తెలియడం జరిగింది. ఎందుకంటే అజెండా తయారు చేయడానికి ఎంత శ్రమ పడాల్సింది వచ్చిందో, ఎందుకంటే పద్దెనిమిది నెలల నుంచి మనకు సర్వసభ్య సమావేశం సజావుగా జరగలేదు కాబట్టి అంశాలు దండిగా ఉన్నాయి. అందులో ఇప్పుడు ఈ ఆఫీస్ సిస్టమ్ కొత్తగా వచ్చింది. గతంలో అంటే మనం ఏదంటే అజెండా మనం ఏదనుకుంటే అది అజెండాలో పెట్టే కార్యక్రమం ఉంది. ఇప్పుడు ఆ సిస్టమ్ కాదు. ఒక గౌరవ సభ్యుడు ఏదైనా ప్రతిపాదన ఇచ్చినా కానీ ఈ డిపార్ట్మెంట్కి వెళ్ళి వాళ్ళు స్క్రూటినీ చేసి కమిషనర్ దగ్గర వెళ్ళి కమిషనర్ దగ్గర నుంచి మనకు అజెండా రూపొందించమని మన దగ్గరికి వస్తుందన్నమాట. దాన్ని మనం అజెండాలో పొందుపరిచే కార్యక్రమం జరుగుతుంది. అంతే తప్ప దీంట్లో వేరే విధమైన దురుద్దేశం కానీ ఇంకొక ఉద్దేశాలు కానీ మా పాలకవర్గానికి అయితే ఎక్కడా లేవని చెప్పి తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు వాళ్ళు ఆరోపించినట్టు గతంలో మాదిరి కాకుండా ఈసారి ఏదో ముందే ఊహించుకొని ఇవన్నీ కూడా ఎక్కడో కూర్చొని చేప చేపట్టినారని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నా, వాళ్ళు మా దగ్గర ఉన్నారు మిత్రులుగా. వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఏదైనా ఒక పార్టీకి ఒక వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహం ఉన్నప్పుడు జనరల్ బాడీనో ఒక మీటింగో ఏదైనా జరిగేటప్పుడు ఎట్లా చేద్దాము, గతంలో అనేక అవాంతరాలు జరిగినాయి కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మా మిత్రులందరూ ఆ మొత్తం కార్పొరేట్లు ఇప్పుడు ఎవరైతే ప్రెస్ మీట్లో కూర్చున్నారో వాళ్ళు మేము కూడా ప్రియాంబుల్ మీటింగ్ అనేది గతంలో కూడా పెట్టుకోవడం. ప్రియాంబుల్ మీటింగ్ అంటే ఏది ఆమోదించాలా ఏది ఆమోదించకూడదు అనే కాదు, రేపొద్దున మనం మీటింగ్కి వెళ్ళేటప్పుడు వ్యూహం ఏ విధంగా ఉండాలి అంటే గతంలో అనేక విషయాలు జరిగినాయి కాబట్టి అటువంటి ఆందోళనలు ఏమైనా జరుగుతాయా, జరగాల్సినప్పుడు మనం ఏ విధంగా ఉండాలి అన్న మాత్రమే చర్చించుకుంటారు తప్ప అది కూడా ఆ రోజు జరిగిన విషయం కూడా నేను వీడియో ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. అక్కడ మా పార్టీ యొక్క విభాగాల అనుబంధ విభాగాలకు సంబంధించిన కమిటీలు నిర్మించుకోవడానికి మేము అక్కడ మీటింగ్ పెట్టుకోవడంతో పెట్టుకోవడంతో పాటు త్వరలో అజెండా వచ్చింది కాబట్టి ఈ అజెండా కూడా చర్చించడం జరిగింది. జరగడం అయితే వాస్తవమే, దాంట్లో జరగలేదని ఎక్కడా దాపరికం చేసే పరిస్థితి లేదు. ప్రతి పార్టీకి ఊహం ఉంటుంది, వాళ్ళకి ఏ విధంగా ఊహ. ఇప్పుడు నేను వాళ్ళ మిత్రులు ఒకటే అడుగుతున్నా, మీరు ఎమ్మెల్యే గారికి సరే అసెంబ్లీ ఉన్నది, మేడం గారు రాలేదు, మీకేమైంది, మీరు కడపలోనే ఉన్నారు కదా, అంటే మీ ఊహమే కదా రాకుండా ఎమ్మెల్యే గారు రాకుండా మీరు రాకూడదు అనేది అది మీరు చర్చించుకొని ఉంటారు కదా. అదేవిధంగా మా పార్టీకి సంబంధించి మేము కూడా చర్చించుకునే కార్యక్రమం జరుగుతుంది అనమాట. నేను ఒకటే వాళ్ళకి చెప్తున్నా, మీరు ఏదైతే ప్రెస్ మీట్లో నిన్న మాట్లాడారో వాటన్నిటినీ కూడా మీరు మీటింగ్కి వచ్చి అక్కడ అర్థవంతమైన చర్చ జరిగేట్టు మీరు చర్చించి ఉంటే కూడా మేము ఆనందం వ్యక్తం చేస్తాం. ఇప్పుడు కూడా వాళ్ళకి చెప్తున్నా, మళ్ళీ ఇది ఇదేం చివరి మీటింగ్ కాదు, మళ్ళా మీటింగ్ అసెంబ్లీ సెషన్స్ని బట్టి మళ్ళా మీటింగ్ చెప్తాం. తప్పకుండా ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరై, ఎందుకంటే అజెండాలో అంశాలను కూలంకషంగా మనం చర్చించినప్పుడే దానికి అర్థవంతమైన చర్చ జరిగినప్పుడు మాత్రమే దానికి ప్రజలకు మనం మేలు చేకూరిన వాళ్ళు అవుతాం అన్న ఉద్దేశంతో మీరు వచ్చి ఏదైతే నిన్న ప్రెస్ మీట్లో చెప్పారో అదే డిస్కషన్ నేను మీటింగ్కి వచ్చి చెప్పిండొచ్చు కదా. మీకైతే ఏం మేమేం ఏడు రోజుల ముందు అజెండా పంపించడం జరిగింది, ఎమ్మెల్యే గారికి సరే విప్పు కాబట్టి మేడం వాళ్ళు రాలేకపోతే మీకేమైంది, మీరు వచ్చిండొచ్చు కదా, మీరు చర్చించండొచ్చు కదా, మీరు ఏదనుకున్నారో ఆ అంశాలన్నింటినీ కూడా అని మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు పీపీపీ మోడ్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు ఇక్కడ వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాం కూడా. అప్పుడు గతంలో పాత బస్ స్టాండ్ను పీపీపీ మోడల్లో డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో తీర్మానం వాళ్ళు చేశారు, మేము చేశాం. ఇప్పుడు కూడా మేము పీపీపీ మోడ్ అనేది అది ఏ కార్పొరేటర్లు కానీ లేకపోతే మేయర్ కానీ లేకపోతే మీరన్నట్టు ఎమ్మెల్యే గారు కానీ పెట్టిందని మేము మేము ఎక్కడా చెప్పలేదు. అది ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చిన ఉత్తర్వులు. ప్రభుత్వం అంటే ఎవరు, ఎవరున్నారు ప్రభుత్వంలో? ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు భాగమే కదా, ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారు బా ఎమ్మెల్యే గారు భాగమే, దాని తర్వాత ఎమ్మెల్సీలు ఉంటారు, అందరూ భాగస్వామ్యంతో ప్రభుత్వం అంటారు. అది ప్రభుత్వం నుంచి కమిషనర్ గారు కూడా మన మీటింగ్లో క్లియర్గా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఇరవై ఐదు కోట్లు కడప నగరపాలక సంస్థ ఇనిషియల్గా పేమెంట్ పెట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు వీటన్ని చర్చించి ఇంత మేము ఇరవై ఐదు కోట్లు అక్కడ ఇన్వెస్ట్ చేయలేము, దీనికంటే బెటర్ మెథడ్ ఏమన్నా ఉంటే ఆ ప్రపోజల్స్ మాకు తీసుకుని ఆ కన్సల్టెంట్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ కన్సల్టెంట్స్ వాళ్ళు ఒక రెండు మూడు మెథడ్ను పరిశీలించి ఈ రెస్కో దాని తర్వాత ఇంకో దాంట్లో పెడితే ఈ విధంగా మనం ఏదైతే ల్యాండ్ ఇస్తున్నామో తొంభై తొంభై ఎకరాలు, దానికి సంబంధించి సంవత్సరానికి ముప్పై ఒక్క లక్ష రెంటు, అలాగే తొంభై లక్షల యూనిట్లు మనకు ఇచ్చే అని కండిషన్స్ పెట్టారు. ఇది ఏంటి, ఇది ఎవరికైనా ఇచ్చే పరిస్థితి కాదు. ఇప్పుడు పెట్టిన ప్రపోజల్స్ ఏంటంటే అవి గురించి అందరు గమనించాల్సింది. అది ఒక ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలవడానికి ముందస్తు దీనికోసం మాత్రమే. అది కూడా మా సభ్యులందరూ అటు చర్చించి ఏదైతే ఈ గతంలో జరిగిన ఇన్సిడెంట్ మనం గమనించాం కదా, ఏదైతే సాయిమారాకి ఇచ్చామో లేకపోతే ఇంకో దానికి ఇచ్చామో అవన్నీ కూడా మనము గౌరవ చించోక్ పోలీస్ స్టేషన్కు స్థలం ఇవ్వడం జరిగింది. వాటన్నీ వెనక్కి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి మనము ఒక కమిటీ నియమించి ఒక దాంట్లో ఏంటంటే ఓన్లీ సబ్జెక్ట్ ఒకటే పెట్టడం జరిగింది. గతంలో చేసిన తీర్మానాలకైతేనేమి ఇప్పుడు మనం ప్రవేశపెట్టిన యొక్క అంశానికి డిఫరెన్సెస్ ఏంటి అనేది గౌరవ సభ్యులకి ఎవరికి కూడా అవగాహన లేకుండా పోయింది. దానికోసమని ఒక కమిటీ వేసి ఎవరైతే ఎన్ క్యాప్ ఉంటారో అంటే N cap net cap solar power చేసేవాళ్ళు వాళ్ళను, అలాగే మన కరెంటుకు సంబంధించిన వాళ్ళను వీళ్ళతో కులంకషంగా చర్చించి ఎక్కడా కూడా కాంట్రవర్షల్ లేకుండా ప్రభుత్వానికి మన కార్పొరేషన్కు ఎటువంటి ఇబ్బంది జరగకుండా మన ఆస్తులు ఎక్కడా కూడా ఇబ్బంది కడగకుండా దాన్ని మనం ఇచ్చే కార్యక్రమం చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఒక కమిటీని వేయడం జరిగింది. అంతే తప్ప దాన్ని తిరస్కరించలే. ఏది కూడా మేము ఎప్పుడూ కూడా ప్రజల యొక్క శ్రేయస్సు, కార్పొరేషన్ యొక్క శ్రేయస్సు గుర్తించే ఉంటాం. కాబట్టి దానికోసం అనేసి దాని మీద ఒక కమిటీ ఎవరైతే కనుక ఐదు మంది కార్పొరేటర్లు, అలాగే మన ఇప్పుడు చెప్పిన నీట్ నీట్ క్యాప్ వాళ్ళు, మన ఎలక్ట్రికల్ వాళ్ళు అందరూ కూడా వేసి ఏ బెట్ ఏ మెథడ్ అయితే కార్పొరేషన్కి అనుకూలంగా ఉంటుంది, మళ్ళా ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మనకు ఆస్తి మన ఆధ్వర్యంలో ఉండే విధంగా ఎటువంటి సమస్యలు జరగకూడదన్న ఉద్దేశంతో దాని మీద కమిటీ వేసాం తప్ప దాన్ని రిజెక్ట్ చేసే కార్యక్రమం ఎక్కడా చేయలేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. మీరు అంటున్నారు గతంలోకి ఇప్పటికీ ఆ డిఫరెన్సెస్ చూపించ చూపించడానికే ఈ కమిటీ వేయడం జరిగింది. నిజంగా కార్పొరేషన్కి ఏది అనుకూలమో, కార్పొరేషన్కు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా తప్పకుండా ఆ విషయంలో మా పాలకవర్గం అంతా కూడా ముందుకు పోతుందని చెప్పి కూడా మీకు తెలియజేసే కార్యక్రమం చేస్తున్నాం. అలాగే అజెండాలో సాధారణ నిధుల నుంచి పంచుకునే కార్యక్రమం చేశారని చెప్ప చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరి మా పరి మన కార్పొరేషన్ యొక్క నిధులు ఎవరి సొత్తు కాదు, అది ప్రజల నుంచి మనం వసూలు చేసిన పన్నుల రూపంలో వచ్చిన డబ్బులు. సాధారణ నిధులు ఇప్పుడే లే మా కార్పొరేషన్లో చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పేసి గతంలోనే నేను ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఏదైతే గినక ఈ స్టాంప్ డ్యూటీ అయితేనేమి, అలాగే అమృత్ స్కీమ్ సంబంధించిన పదిహేడు కోట్లు అయితేనేమి, స్టాంప్ డ్యూటీకి సంబంధించిన యాభై మూడు కోట్లు అయితేనేమి, బీపీఎస్ఎల్ఆర్కి సంబంధించినది డబ్బులు అయితేనేమి, క్లాప్ ప్రోగ్రామ్కి సంబంధించిన డబ్బులు అయితేనేమి మాకు పద్దెనిమిది నెలల నుంచి మా కార్పొరేషన్కు క్రెడిట్ కావడం లేదు. దయవుంచి మాకు సంబంధించిన నిధులు సాధారణ నిధులతో వాళ్ళకి జీతభత్యాలు చేయలేని పరిస్థితులు ఉంది, మినిమం మెయింటెనెన్స్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. వాటన్నిటినీ కూడా మీరు దయవుంచి ప్రభుత్వం నుంచి ఆ నిధులు కేటాయించండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వారికి అయితేనేమి, కలెక్టర్ గారి దగ్గర నుంచి కలెక్టర్ గారు డిఎంఎఫ్ గ్రాంట్ నుంచి ఇస్తారని చెప్పేసి ఆ గతంలో స్టాండింగ్ కమిటీలో తీర్మానం అయితేనేమి అవన్నీ కూడా చేయడం జరిగింది. చేసిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలు కలెక్టర్ గారు చెల్లించడం జరిగింది ఆ కాంట్రాక్టర్కు. రిమైనింగ్ మనం మనల్ని పే చేయమని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానికి మనం ఏం చెప్పాము, ఆల్రెడీ ఇద్దరికి మనం పేమెంట్ చేశాము, వీళ్ళకి పేమెంట్ ఇవ్వాలంటేనే దాదాపు రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది. మీరు ఏదన్నా ప్రభుత్వ కలెక్టర్ గారికి స్పెషల్ గ్రాంట్స్ వస్తుంటాయి, డిఎంఎఫ్ గ్రాంట్స్ వస్తుంటాయి, దాంట్లో నుంచి మీరు చెల్లించుంటే బాగుంటుందని చెప్పడం తప్పింది తప్ప ఏదో ఒకరి మీద ప్రేమ ఇంకొకరి మీద కోపం అనేది మా పాలకవర్గం సభ్యులకు ఎవరికీ లేదని చెప్పేసి కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. మీరు మీరు ఒకటే, మీరు కూడా అది ఆ మీటింగ్కి వచ్చి ఉంటే ఎంత అర్థవంతంగా చర్చ జరిగిందో ఒకసారి మీరు కూడా తెలిసే కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్క సబ్జెక్టును కూలంకషంగా చర్చించి ఏదైతే ప్రజలకు అవసరమో దాన్ని మాత్రమే మనం ఆమోదించడం జరిగింది. ఏదైతే మనకు ఆమోదయోగ్యం కాదో వాటన్నిటికి కూడా తిరస్కరించడం జరిగింది. ఏవైతే మనం పరిశీలించాల్సి వస్తుందో వాటికి కమిటీలు వేయడం జరిగింది అనమాట. ఇప్పుడు ప్రభుత్వం నుంచి అది వే మన మార్కెట్ పెట్టమని చెప్పి వచ్చింది, దాన్ని మేము తిరస్కరించలేదే, తిరస్కరించలేదు. దానికి కూడా కమిటీ వేసి వాళ్ళు ఏంటంటే రెండు ప్లేసులు పెట్టారు. ఆ రెండు ప్లేసులు కాకుండా ఇంకా ఏమైనా ప్లేసెస్ పెట్టగలుగుతామో, ఎంతవరకు మనం సాధారణ చెల్లించిన సమాచారం దానికి ఒక కమిటీ వేయడం జరిగింది. అంతేకాని ఏదో ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందనో, మేముండేది ఒక నెల తర్వాత వచ్చే మంచి పేరు అంతా మీరు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులన్నీ రాబట్టి కడప కార్పొరేషన్ అభివృద్ధి చేయండి, మీ పేరే చిరస్థాయిగా నిలబడిపోతారు తప్ప ఏదో ఆ క్రెడిట్ని పోగొట్టాలన్న ఉద్దేశం మా పాలకవర్గానికి ఎప్పుడూ లేదని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే నా మిత్రులు మరొకటి చెప్పడం జరిగింది, ఏవో రోడ్లు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకున్నారు తీసుకున్నారని చెప్పి. అది మీరు మీరు ప్రపోజల్స్ ఇచ్చినా అజెండాలకు వస్తుంది, మేము ప్రపోజల్ పెట్టినా అజెండాలకు వస్తుంది. ఏది కూడా ప్రభుత్వ నిబంధనలకు లోబడి మనం తీర్మానం చేసిన కాపీ మీరు ఒకసారి చూడండి. ఏ కార్పొరేటర్ కానీ ఇచ్చిన యొక్క ప్రపోజల్స్ను దాన్ని కన్సిడర్ తీసుకోమని ప్రభుత్వానికి రాస్తాం. ఆ సాధ్యాసాధ్యాలు ఏదైతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ప్రభుత్వము ఆలోచించి అది ఎంతవరకు హేతబుల్ అని చెప్పి చేయడం జరుగుతుంది తప్ప ఏదో మనం ఇక్కడ తీర్మానం చేసిన తర్వాత అన్నీ అదే విధంగా పోతాయనేది చాలా తప్పు. మేము ఏం చేశాము, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు వచ్చిన అబ్జెక్షన్స్ను అజెండాలో పొరిచి దీన్ని ప్రభుత్వానికి తెలపడం జరుగుతుంది. ఈ విధంగా అక్కడ వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఏదన్నా ఉంటే కన్సిడర్ చేయండి అని చెప్పేసి అది మేము ఆమోదించి ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు పంపించడం జరుగుతుంది తప్ప ఏదో ఇక్కడ కూర్చొని ఆ రోడ్డుని ఇంత ఈ రోడ్డుని ఇంత తీసేసి ఉంటే ఇప్పుడు మాస్టర్ ప్లాన్ రోడ్డును ఎప్పుడో తీసేసుకునేందము. మాస్టర్ ప్లాన్ రోడ్లో ఉన్న అన్ని అవకతవకలు ఉన్నాయి. కానీ అటువంటి పరిస్థితి పాలకవర్గానికి ఉండదని మీకు తెలుసు. తెలిసినా ఏదో బురద జల్లాల కార్యక్రమంలో చేస్తున్నారు. దయవుంచి నేను వీళ్ళ వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఎమ్మెల్యే గారి మీద ఒత్తిడి తీసుకొని రండి. మా పాలకవర్గం కూడా మా తప్పకుండా ఒత్తిడి తీసుకొద్దాం. మన పాలకవర్గానికి రావాల్సిన నిధులు అంటే మన హక్కుగా రావాల్సిన నిధులను మనం రాబట్టే విధంగా ముందుకు పోదాం తప్ప ఇదేదో ఊరికే వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు ఇది పరిస్థితి దయవుంచి బురద జల్లే కార్యక్రమం చేసుకోవద్దండి. ఎవరం కూడా ప్రజా ప్రజల అవసరం కోసం ప్రజా సంక్షేమం కోసం ఉన్నాం కాబట్టి అందరము కలిసికట్టుగా ప్రజల ఈ నగరపాలక సంస్థ అభివృద్ధికి తోడ్పడదామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లేదా వాళ్ళు రాకూడదని?
ఏం లేదు, రాకూడదన్న ఉద్దేశం ఎక్కడా ఉండదు. వాళ్ళు వస్తేనే చర్చ అనేది జరుగుతుంది, అర్థవంతమైన చర్చ. ఎందుకంటే ప్రతిపక్షము పాలకపక్షము రెండు ఉంటే తప్ప ఏదైనా ఒక ఇష్యూలో కొన్ని మేము మేము తప్పు చేయొచ్చు, వాళ్ళు నిల అదే చెప్తున్నా కదా.
మేము అడిగేది ఏమంటే ఎందుకు పెట్టలేకపోయినారు మీటింగ్? ఈ ఈ ఒక్క మీటింగ్ కాదు, గతం నుంచి ఇరవై నాలుగు ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు మీటింగ్లు సకాలంలో పెట్టలేకపోయినారు, నడపలేకపోయినారు.
దానికి ముందు జరిగిన పరిణామాలు మీరు అందరికీ పత్రికా విలేకరులు అందరికీ తెలుసు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఓ మీటింగ్ పెట్టడం జరిగింది, ఎమ్మెల్యే గారు హాజరయ్యారు, అర్థవంతంగా చర్చ జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాల్లో కొంచెం కాంట్రవర్షియల్ మేయర్కు ఎమ్మెల్యే గారికి మధ్య కాంట్రవర్షియల్ జరిగి ఆ చీ కుర్చీ వివాదం జరిగి దాంతో లేట్ అయింది. దాని తర్వాత మీటింగ్ పెట్టిన తర్వాత మనము అధికారులు మీటింగ్ జరగలేదని, మేము జరిగిందని కోర్టు పోయి న్యాయస్థానాల ద్వారా వాళ్ళని ఆమోదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇంత డిలే అయిపోయిన పరిస్థితి.
ఇప్పుడు కూడా ఇరవై ఐదు జూన్లో మీటింగ్ పెట్టినారు మీరు. ఇరవై ఐదు జూన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు పెట్టినారు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో. ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది?
అదే నా కోర్టులో ఉన్నది ఆ సబ్జెక్టు కోర్టు అట్లా అంటే ఏదైతే మనం తీర్మానం చేసామో మేము తీర్మానం చేసినవి అవి ఆమోదించుకోకుండా ఇంకొక జనరల్ బాడీకి పోకూడదన్న ఉద్దేశంతో ముందుకు పోలేదు తప్ప ఎక్కడా దీన్ని జరపకూడదని ఇప్పుడు కూడా చెప్తున్నారు.
దానికి జనరల్ బాడీకి సంబంధం ఏముంది?
ఇప్పుడు అయింది, మళ్ళీ అసెంబ్లీ డేట్ చూసుకొని మళ్ళీ ఇంకో జనరల్ బాడీ మీటింగ్ జరుపుతాము. తప్పకుండా మా వాళ్ళ అందరూ కూడా ఎవరైతే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారో వాళ్ళు కూడా హాజరు కావచ్చు, ఎమ్మెల్యే గారు హాజరు కావచ్చు. కడప నగరపాలక సంస్థ అభివృద్ధి కోసం అందరం కూడా కలిసికట్టుగా పోరాడతామని తెలియజేస్తున్నాం.
కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు తీసుకున్నారు? కోర్టు తీర్పు వచ్చిన తర్వాత దాని వారం రోజులు పది రోజులు తీర్మానాలు పాస్ అవుతాయి.
అంటే ఇన్ఛార్జ్ ఏం ఇష్యూ, ఎప్పుడైతే ఈ ప్రభుత్వ స్థలాలు మనం ఎప్పుడైతే పీపీ మోడల్ ఇస్తున్నామో వాళ్ళకు అనుకూలంగా మళ్ళీ అధికారులు ఫ్రేమ్ చేయడం అట్లా చేస్తున్నారో, లేకపోతే ఏదో ప్రతి మనం పీపీ మోడ్ ఇచ్చిన ప్రభుత్వ స్థలం అంతా కూడా ఇప్పుడు రిటర్న్ తీసుకోలేకుండా, ఉదాహరణకు పోలీసు వాళ్ళకి ఇచ్చాం స్థలం, ఆ పోలీసు వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారు, టెంపరీగా మేము ఇక్కడ కట్టుకోవడానికి మాకు స్థలం ఏంటి అని చెప్పారు. సరే ఏదో మన ప్రభుత్వానికి సంబంధించి చించోకు సంబంధించిన పోలీస్ స్టేషను ఇచ్చినాము, ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకోలేకుండా ఇప్పుడు పదిసార్లు ఎస్పీ గారికి లెటర్ పెట్టాం, అందరికీ పెట్టాం. పోనీ మీకు ఆల్టర్నేటివ్ మాకు సైట్ అన్న ఇవ్వండి అంటే అది ఇవ్వకుండా ఉన్నారు. అంటే అట్లా ఈ విధంగా కార్పొరేషన్ స్థలాలన్నీ కూడా అన్యాక్రాంతమయ్యే పరిస్థితి ఉన్నది. జాగ్రత్తగా మనం పిపి మోడ్ ఇచ్చు ఇంకోటి ఇచ్చు డెవలప్ చేయనా జాగ్రత్తగా దాన్ని డెవలప్ చేసి ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత పాలకవర్గ సభ్యులమైన మా మీద ఉందన్న ఉద్దేశంతోనే దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. Thank you. నా
ఏడు రోజుల ముందు మీరు అందరికీ సమాచారం.
టీ మినిస్టర్లకైతేనేమి అలాగే సిడిఎంఏ గారికి కూడా లెటర్ రాసింది. ఈ పత్రికాముఖంగా నేను ఒకటే మా టీడీపీ ఉన్నటువంటి కార్పొరేటర్లకైతేనేమి ఎమ్మెల్యే గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం, మీరందరూ కూడా అభివృద్ధికి సహకరించండి. మనకు రావాల్సిన నిధులు రాబట్టడంలో ప్రభుత్వం నుంచి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. కడప నగరపాలక సంస్థ అభివృద్ధికి పాటుపడదాం తప్ప ఇదేదో బురద జల్లే కార్యక్రమం, ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకునే కార్యక్రమం ఉండదు. ఎందుకంటే మాకున్నే పాలకవర్గం యొక్క టైము మార్చి పదిహేడు తేదీలో క్లోజ్ అవుతుంది. దయవుంచి ఇప్పటికైనా మన ఎవరైతే రాష్ట్రం నుంచి నిధులు రావాల్సిందో, వేరే నిధులు అవసరం లేదు మనకి, ఏదో ప్రత్యేక నిధులు కేటాయించిన అవసరం లేదు. మన హక్కుగా మనకు రావాల్సిన నిధులను రాబట్టడంలో అందరం కలిసికట్టుగా పోరాడదాం, కలిసికట్టుగా ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే కార్యక్రమం చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి, ఈ సాధారణ నిధులు పంచే కార్యక్రమం చేశారని చెప్పి మా మిత్రులు ఆరోపించారు. ఎక్కడా ఏది పంచలేదు. ఆ మూడుకు సంబంధించి మూడు డిఫరెంట్ యాస్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఏంటంటే, ఒకటి యూజీడీకి సంబంధించి గతంలో మనమే టెండర్ పిలిచాము. ఆ యూజీడీ పనులు పనిచేయడం పని చేయడం జరిగింది. దాని తర్వాత ఆ కాంట్రాక్టర్ అనేవాడు కిడ్నీ ఫెయిల్ అయ్యి డయాలసిస్తో టెన్ పర్సెంట్ మాత్రమే వర్క్ కంప్లీట్ చేశాడు. దానికి ప్రభుత్వానికి రాసాం డబ్బులు ఇమ్మని చెప్పి. ప్రభుత్వం మా దగ్గర నిధులు లేదు, మీ సాధారణ నిధులను చెల్లించుకోమని చెప్పేసి ప్రభుత్వం వారు పెట్టిన ప్రపోజల్సే దానికి సంబంధించి మేము ఆమోదించడం జరిగింది. రెండవది, ఈ ఏదైతే మన దేవుని కడప రోడ్డు నుంచి మన ఇంటర్నేషనల్ కళ్యాణ మండపం పోతున్నటువంటి రోడ్డు, అది గతంలో మనము బ్యూటిఫికేషన్ కింద పెట్టడం జరిగింది, ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్ అనేది. దాని తర్వాత దాని హెడ్ ఆఫ్ అకౌంట్ డబ్బులు లేదని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ పని చేయకపోతే అప్పుడు ఉన్నటువంటి సూర్యసాయి ప్రణీత్ కమిషనర్ గారు వాళ్ళని పిలిచి, మీరు అది ట్యాంక్ బండ్ చేస్తే చేరి చేయకపోలేదు, కనీసం ఈ రోడ్డును ఒకటి మీరు చేస్తే నేను సాధారణ నిధిని చెల్లిస్తాను అని రెండు కోట్ల నలభై ఐదు రూపాయల పనులు చేసిన తర్వాత కోటి ముప్పై ఐదు లక్షలు ఆల్రెడీ అప్పుడున్నటువంటి కమిషన్ సాధారణ నిధి నుంచి అతను చెల్లించడం జరిగింది. ఆయన పోయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో కూడా దానికి పన్ బిల్లులు చెల్లించలేదు కాబట్టి దాన్ని అజెండాలో పెట్టడం జరిగింది, దాన్ని ఆమోదించడం జరిగింది. ఇంకా మీరు ఏదైతే తిరస్కరించారని చెప్తున్నానో దాని గురించి కూడా మీకు చెప్తాను. అది కలెక్టర్ గారు ఆర్మీ రిక్రూట్మెంట్కు సంబంధించి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. దాని అప్పుడు ఏం చెప్పారు, కార్పొరేషన్ అనేది ఓన్లీ ఎగ్జిక్యూటింగ్ అథారిటీ. పరిణామాలు ఉంటాయి కదా, ఏవైతే గాంధీ బోర్డు, మన మున్సిపల్ ఇట్లాగా జరుగుతున్న ప్రజా సంఘాలంతా ఉవ్వెత్తున ఉద్యమం కడప నగరంలో అంతా అదే చర్చ జరిగింది. అది మేయర్ గారు పెట్టారు, కొంతమంది ఎమ్మెల్యే గారు కొట్టారు, కొంతమంది అని. ఇది ప్రభుత్వం యొక్క విధానంకు వాళ్ళు పెట్టడం తప్ప మేమెవరం కూడా పర్సనల్గా పెట్టమని ఎవరికీ రికమెండ్ చేయలేదు, ఎవరికీ చెప్పలేదు. దాంట్లో ఈ ప్రజా సంఘాలంతా కూడా ఉద్యోగం చేసేటప్పటికి